Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం కీర్తనలు ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ చరణం. నీకు ఉపదేశము చేసెదను, నేను నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. మరి ఇక్కడ దేవుడు మరి కీర్తనకారుడు రాసినట్టుగా దేవుడంట మనకు ఉపదేశము, మనకు ఏ విషయంలో జ్ఞానము కావాలో, మనం ఏ యొక్క మార్గంలో నడవాలో ఆ యొక్క మార్గంలో మనం చూసుకుంటే దేవుడు శ్రేష్టమైన చక్కని మార్గంలో దేవుడు నడిపిస్తానని మరి రాజులకు మరి యెహోష యెహోషాపాతుతో దేవుడు మాట్లాడడం మనం చూస్తా ఉంటాం. ఎందుకు అంటే దేవుణ్ణి మనం ఆశ్రయించినప్పుడు, దేవుణ్ణి మనం వేడుకున్నప్పుడు, దేవుణ్ణి ప్రార్థించినప్పుడు, మరి దేవుని యొక్క బైబిల్లో రాయబడిన వాగ్దానాలు, దేవుని యొక్క మాటలు, సూచనలు అన్నీ కూడా మనం చదువుతూ మరి దేవుడు అనుగ్రహించిన వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నప్పుడు మనకు ఏదైతే అవసరమో, ఏదైతే మనకు అవసరమైందో, ఏదైతే మనకు శ్రేష్టమైందో, ఏదైతే మనకు దేవుని ఆలోచనలు, తలంపులు మనెడల ఉత్తమమైనవి, ఉన్నతమైనవి కనుక ఆ మార్గంలోనే, ఆ యొక్క శ్రేష్టమైన చక్కని మార్గంలో నడిపించాలని దేవుడు ఆశపడతాం. అందరికీ తెలుసు, మరి దానియేలు మరి యోసేపు తమ తల్లిదండ్రులతో లేనప్పుడు, అన్య రాజుల అన్య దేశంలో వారు ఉన్నప్పుడు కూడా దేవుడు వారిని నడిపించాడు. దేవుడు వారి పట్ల గొప్ప ప్రణాళిక కలిగాడు. కానీ కలిగి ఉన్న ఆ ప్రణాళిక నెరవేర్చడానికి కారణం ఏంటంటే వాళ్ళు దేవునికి లోబడి. చూస్తే ఆయనంట ఉపదేశము చేసి నడవవలసిన మార్గం, మనం ఏ మార్గంలో నడిస్తే, ఏ దారిలో మనం వెళ్తే మనము భద్రపరచబడతామో వారన్నిటిని బట్టి దేవుడు వాళ్ళకెట్లా సహాయము చేశాడో ఈ ఉదయకాల సమయంలో నీకు నీ పిల్లలకు కూడా అటువంటి శ్రేష్టమైన ఆలోచన చెప్పి ముందుకు నడిపిస్తా. అంతేకాకుండా నీ మీద దృష్టి ఉంచి నీకు నీ మీద దృష్టి ఉంచాలని దేవుడు ఆశిస్తాడు. చాలాసార్లు అనుకుంటాం నన్ను ఎవరు చూడట్లేరు, నా పట్ల ఎవరికి ఆలోచన లేదు అని మనం అనుకుంటున్నాం. కానీ దేవుడు అంటున్నాడు, నీ పట్ల నాకు ఆలోచన ఉంది, నీ పట్ల నాకు గొప్ప ప్రణాళిక ఉంది, అవన్నీ కూడా నెరవేరుస్తాను, అవన్నీ కూడా తప్పక నెరవేర్చబడతాయి. ఎప్పుడు తెలుసా? మనము లోబడి ప్రార్థించి దేవుణ్ణి వేడుకున్నప్పుడు అవన్నీ కూడా మనం పొందుకుంటాం. కనుక దేని గురించి భయపడక, బాధపడక ఆయనను ఆశ్రయించినప్పుడు మరి శ్రేష్టమైన మార్గం, చక్కని మార్గము, మనకు ఏదైతే మంచిదో, ఏదైతే బెస్టో అది దేవుడు ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. కనుక మన మరి మీరు దేని గురించి కూడా భయపడక, బాధపడక, దిగులు పడక దేవుని ఉదయకాలంలో ఆశ్రయించాలని దేవుడు ఆశపడతాడు. మనం ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క ఉదయకాల సమయంలో నాయనా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. మా మీద దృష్టి ఉంచి నాయన మాకేదైతే శ్రేష్ఠమైన చక్కని ఉపదేశమును మాకు అనుగ్రహించి నాయన మాకు కావలసిన మాకు మేలైనది నువ్వు అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు. ప్రతి ఒక్కొక్కరిని మీరు దీవించండి. ప్రతి ఒక్కరిపై నువ్వు దృష్టి నిలిపి నాయన మమ్మల్ని నడిపించి నాయన మా మార్గమంతట్లో మాకు క్షేమము దయచేయండి. నాయన మేము నడుస్తున్న మార్గములో నాయన నీకు ప్రభ ఇష్టలుగా నడిచే కృపను మాకు దయచేయండి. ప్రతి వ్యతిరేకతను యేసు నామములో క్యాన్సిల్ చేయండి. ప్రతి బిడ్డను కూడా నాయన నువ్వు దర్శించి దీవించి నడిపిస్తున్నందుకు నీకే వేలాది వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a blessed day. God bless you all.